పార్లమెంట్లో గతంలో రెండు స్థానాలు ఉన్న బీజేపీ నేడు దేశవ్యాప్తంగా విస్తరించిందని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఒకవైపు నీతివంతమైన పాలన అందిస్తూ మరోవైపు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని చెప్పారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో భాగంగా సోమవారం నల్గొండ పట్టణం శివాజీనగర్లో బీజేపీ జెండాను గోలి మధుసూదన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ మూల సిద్ధాంతమైన అంత్యోదయను మోడీ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తోందని అన్నారు. ఎన్నో సవాళ్ల మధ్య అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం సవాళ్లను అధిగమిస్తూ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత మోడీ ప్రభుత్వానిదేనని అన్నారు. వికసిత్ భారత్ లక్ష్యంగా మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని, రెండు వేల నలభై ఏడు వరకు ప్రపంచంలోనే భారత్ను అగ్రరాజ్యంగా నిలిపేందుకు మోడీ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం కోసం మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పల్లెబోయిన శ్యాంసుందర్, మంగళపల్లి కిషన్, రాజు, శాంతిస్వరూప్, లోకేష్, దుగ్యాల మనెమ్మ, యాదగిరి, నేవర్స్ నీరజ, తారా, భవానీ, గోపగాని వెంకన్న, కొండల్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిన్న శ్రీరామనవమి అయినందున మహిళలందరూ, మిగతా అందరూ హిందూ బంధువులందరూ శ్రీరామనవమి వేడుకల్లో ఉంటారు కాబట్టి ఈరోజు మనము శివాజీనగర్ సెంటర్లో ముప్పై ఎనిమిదో వార్డు, ముప్పై తొమ్మిదో వార్డు, మళ్ళీ పక్క వార్డులు అన్నిటి సందర్భంగా మన యొక్క భారతీయ జనతా పార్టీ జెండాని ఇవాళ ఎగిరేసి మన ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభైలో ఈ యొక్క ఏప్రిల్ ఆరున బొంబాయిలో మన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం వచ్చేసింది. మొదటి అధ్యక్షుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అట్లా అప్పటికెళ్ళి దినదినాభివృద్ధి చెందుతూ రెండు ఎంపీలు ఉన్న మన పార్టీ ఇప్పుడు మూడు సార్లు కేంద్ర ప్రభుత్వంలో మనం అధికారంలో ఉన్నాం. మొత్తం ఒక్క మూడు రాష్ట్రాలు తప్పించి రాష్ట్రంలో ఉన్న అన్ని రాష్ట్రాలు మనమే అధికారంలో ఉన్నాం. కాబట్టి ఇలాంటి పార్టీలో మనం పనిచేస్తున్నందుకు మనము అందరం గర్వించాలి.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముప్పై ఎనిమిదవ వార్డు, ముప్పై తొమ్మిదవ వార్డులు సమన్వయంగా ఇక్కడ జెండా ఎగరేయడం జరిగింది. ఇది అందరి పార్టీ ఆదేశాల మేరకు అందరి నాయకుల పెద్దల సమక్షంలో ఈ ఆవిర్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో మన చైర్మన్ ఈసారి మున్సిపల్ ఎలక్షన్లో మున్సిపల్ చైర్మన్ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. ముప్పై ఎనిమిదో వార్డులో కూడా బీజేపీ జెండా ఎగరడం ఖచ్చితంగా ఖాయం. ఆ విధంగా సమిష్టి కృషితో అందరం కలిసి మనం పని చేసుకోవాలని పిలుపునిస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపు.
నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యం వికసిత్ భారత్ లక్ష్యంగా పెట్టుకొని రెండు వేల నలభై ఏడు సంవత్సరం వరకు ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా తీర్చిదిద్దే విధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అడుగులేస్తున్నది. మారుమూల గ్రామాల్లో కూడా అంత్యోదయను అన్ని అన్ని అంత్యోదయాన్ని పూర్తిగా కూడా అమలు చేస్తున్నారు. సామాజిక న్యాయాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారు. ఆర్థిక సమానత్వం కోసం పనిచేస్తున్నారు. నైతిక విలువలతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అమలు చేస్తున్నారు. ఈరోజు పేదరిక నిర్మూలన చేయడం కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ దిశలో మనం అందరం కూడా ప్రయత్నం చేస్తూ ప్రపంచంలోని ఈరోజు భారతీయ జనతా పార్టీ నెంబర్ వన్ పార్టీగా ఉన్నది.
జనసంఘ నుంచి మన జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించినటువంటి ఈరోజు మనం చాలా గొప్పగా ప్రతి వార్డు ప్రతి బూత్లో చాలా గొప్పగా జరుపుకుంటున్నాము. మనం ఇది బూత్ స్థాయి నుంచి కూడా మన నరేంద్ర మోడీ గారి యొక్క వారు చెప్పినటువంటి బూత్ స్థాయి కార్యకర్త నుంచి కూడా మనము ప్రతి వాళ్ళము వారి మన మోడీ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పేసేసి నేను పట్టణ ప్రజలందరికీ కూడా మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.